హలో నమస్తేనండి. ఈరోజు గోధుమ ఉప్మా చేస్తున్నాను. ఎలా చేయాలో చూపిస్తానండి. స్టవ్ వెలిగించుకున్నాను. ఆయిల్ వేసుకుంటున్నానండి. ఎండుమిర్చి, పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం పల్లీలు, జీడిపప్పు, ఇవన్నీ వేసుకొని వేయించుకోవాలండి. గోధుమ ఉప్మా చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా మంచిది. కరివేపాకు వేసుకున్నాను. అల్లం కొంచెం నూరి వేసుకున్నానండి. ఆనియన్ వేసుకుంటున్నాను, పచ్చిమిర్చి, క్యారెట్, బంగాళదుంప, టమాటో ఇవన్నీ వేసుకొని కొంచెం మగ్గనిచ్చుకోవాలండి. మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని స్లోగా పెట్టుకోవాలి.
మూత తీసి చూసుకుందామండి. మగ్గిందండి ముక్కలు, బంగాళదుంప, క్యారెట్, ఆనియను మగ్గినాయి. ఇందులో కొంచెం కళ్ళుప్పు వేసుకోవాలి, 2 స్పూన్లు వేసుకొని వాటర్ పోసుకోవాలి. సరిపడా వాటరు మనం చేసుకునే దాన్ని బట్టి కొంచెం ఎక్కువే పోసుకోవాలండి వాటరు, ఎందుకంటే గోధుమ రవ్వ కదండి, ఉడకాలి. మూత పెట్టుకొని తెరలేక అప్పుడు రవ్వ వేసుకోవాలి. మూత తీసి చూసుకోవాలండి, వాటర్ తెరులుతున్నాయి. ఇంకా రవ్వ వేసుకోవాలండి. కొంచెం కొంచెం వేసుకుంటూ తిప్పుకోవాలి. ఇది లేట్ అవుద్దండి, కొంచెం రవ్వ ఉడకాలి. కొంచెం వాటర్ ఉన్నప్పుడే తీసుకోవాలి, రవ్వ తీసేసేయాలి. ఇక సరిపోద్దండి. మూత పెడితే సన్నసగన ఇంకా ఉడుకుతూ ఉంటుంది. స్లోగా పెడితే అదే ఉడుకుద్ది. స్టవ్ ఎంతవరకు వచ్చిందో చూసుకుందామండి. ఇంకా నీరు ఉందండి, ఇదంతా నీరంతా పోవాలి. మూత పెట్టుకున్నాను. మూత తీసి చూద్దామండి. రవ్వ కూడా ఉడికిందండి. ఇది ఎక్కువ టైం పట్టుద్ది. బొంబాయి రవ్వ అయితే అది తొందరగా అవుద్ది. ఇది ఉడకాలండి రవ్వ బాగా. ఇంకా అయిపోయింది. కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఆరిపోయాక చాలా బాగుంటుంది. పంచదార కూడా వేసుకొని తినచ్చండి దీంట్లో, చట్నీ లేకపోయినా. ఇంక ఇంతేనండి. ఒక బౌల్లో తీసుకున్నానండి. ఇంకా ఇంతేనండి, గోధుమ రవ్వ ఉప్మా రెడీ అయింది. ఇంక ఇంతే. మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.